శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు రుద్రాభిషేకాలు రుద్రాక్ష మాల ధారణలు విభూధి ధారణలు జాగరణలు చేస్తారు అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చెయ్యాలి ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమశివుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే ప్రకృతిలో దైవజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు ఈరోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు రుద్రాభిషేకాలు రుద్రాక్ష మాల ధారణలు విభూతి ధారణలు జాగరణలు చేస్తారు అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనముందా అని ఆలోచన చెయ్యాలి ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తం ఆ పరమశివుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు పూర్వం ఓ భోయవాడు ఉండేవాడు వృత్తిరీత్యా అడవికి వెళ్లి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు అయితే ఓ ఉదయాన్ని వెళ్లినా అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు పొద్దుపోయేదాకా ఎదురు చూసిన ఫలితం దొరకకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు మధ్యలో ఓ సరస్సు కనిపించింది దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చు అని భావించి దగ్గరలోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు అతడికి ఊతపదంగా శివశివ అనడం అలవాటు అది మంచు చెడో కూడా అతడికి తెలియదు చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఓ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు ఇంతలో ఓ ఆడ జింక అటుగా వచ్చింది దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా పెట్టగా జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని వేడుకుంది తనను చంపడం అధర్మం అంటూ ప్రాణ పెట్టమని ప్రాధేయపడింది మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు అలా రెండో జాము కూడా గడిచింది ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తాను బక్కపల్చగా ఉన్నానని తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకొని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూశాడు ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మొగజింక అతడికి కనిపించింది దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునే అంతలో ఆ మొగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది వచ్చాయని తనకు ఏ జంతువు దొరకపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మొగజింకకు చెప్పాడు అప్పుడా మొగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది ఇంతలో నాలుగో జాము కూడా గడిచింది సూర్యోదయం అయ్యింది తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్న వేటగాడు ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం అతడికి తెలియకుండానే స్మరణం చేయడం తన చూపునకు అడ్డు వచ్చిన మారడు ఆకులని కోసి కింద పడేయడం చేశాడు ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండడం వల్ల ఆ మారడు దళాలు లింగంపై పడ్డాయి దీంతో మారెడుదల పూజ ఫలితాన్నిచ్చింది నాలుగో జాము వరకు మేలుకవతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది క్రూరాత్మకుడు అయినప్పటికీ ఈ పుణ్య కార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజ ఫలం వల్ల అతడు హింసను వీడినాడు జింకలు తమ సత్యనిష్ఠతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశీర నక్షత్రంగా మారాయి వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్దక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి